Madira Kamma సేవా సంఘం ఆధ్వర్యంలో నిర్వహించిన వన సమారాధన కార్యక్రమం విశేషంగా జరిగింది. ఈ కార్యక్రమానికి రాష్ట్ర వ్యవసాయ మార్కెట్ సహకార శాఖ మంత్రి Tummala Nageswara Rao ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. సమాజ సేవ, పర్యావరణ పరిరక్షణ, నీడనిచ్చే వృక్షాల ప్రాముఖ్యతపై మంత్రి తుమ్మల పలు సూచనలు చేస్తూ పచ్చదనాన్ని పెంపొందించాల్సిన అవసరాన్ని వివరించారు. గ్రామాలు, పట్టణాల్లో వృక్షాల సంరక్షణకు ప్రజల భాగస్వామ్యం అత్యంత కీలకమని తెలిపారు. వన సమారాధన కార్యక్రమంలో డాక్టర్ వాసిరెడ్డి రామనాథం, దొండపాటి వెంకటేశ్వరరావు, కుతంపాక కృష్ణప్రసాద్ తదితరులు పాల్గొని సంఘం చేపడుతున్న సేవా కార్యక్రమాలను అభినందించారు. మధిర మండల కమ్మ సేవా సంఘం సభ్యులు విస్తృతంగా హాజరై మొక్కలు నాటి వాటి సంరక్షణకై సంకల్పం వ్యక్తం చేశారు.
కాబట్టి దయచేసి ఇక్కడ జాగ్రత్తగా మాట్లాడాలని అనిపిస్తుంది, అందుట్లో తప్పులు పోతాయి. తక్కువ మాట్లాడితే మంచిది. అదే ఈ యొక్క కాకతీయ కమ్మ సంఘం ఏర్పాటు చేసినటువంటి వన సమారాధన, ఆ పేరులోనే ఒక ఉత్తేజం ఉంటది, ఒక దేశభక్తి ఉంటది, ఈ భూమి మీద ప్రేమ ఉంటది, ఈ జాతి పట్ల ఆ జాతికి ఉన్నటువంటి లక్షణాలని కాకతీయ అనే పేరులో మన పూర్వీకులు, అది నిజమో అబద్ధమో మన జాతి అని అనుకుంటున్నాం మనం, వాళ్ళు సృష్టించినటువంటి ధీరోదాత్తమైనటువంటి చరిత్ర ఈ గడ్డకి. ఇది కూడా కాకతీయ సామ్రాజ్యంలో ఒక భాగంగా ఉండేది. సరే, చరిత్రలో వస్తుంటారు పోతుంటారు, కానీ కాకతీయులు పరిపాలించినటువంటి ఈ ప్రాంతం స్వర్ణయుగంగా ఈనాటికి ఇది కాకతీయులు పోసిన చెరువు, ఇది కాకతీయులు కట్టినటువంటి గుడి, ఇది కాకతీయుల యొక్క నిర్మాణం అని చెప్పుకునేదానికి ఆ రాజులు చూపించినటువంటి చొరవ, గణపతి దేవుడు కావచ్చు, ప్రతాపరుద్రుడు కావచ్చు, వీరనారి రుద్రమదేవి కావచ్చు. అందుకని మన తల్లులందరూ కూడా కొద్దిగా పౌరుషంగా ఉంటారు, కాకతీయుల గడ్డ కాబట్టి.